ఓకే.
నా పేరు దార్ల సారమ్మ. మాది ఓబులవారిపల్లె మండలం, చిన్నరాజుపోడు గ్రామం. కోడూరు కానిస్టేబుల్ గారు నాకు ఫోన్ చేసి, మాది మీ ఇంటి ఆయన స్టేషన్లో కూర్చోబెట్టి కొట్టినారమ్మా, నువ్వు రావాలా, విచారించాలని చెప్పి నన్ను స్టేషన్కి పిలిపించారు. 17 ఏళ్ళ బాబుని పిలుచుకొని నేను వెళ్ళిపోయినాను బైక్లో. నేను వెళ్ళేందుకు మా ఇంటి ఆయన కొట్టి స్టేషన్లో కూర్చోబెట్టారు. నేను వెళ్ళి ఏమైంది సార్, ఎందుకు పిలిపించారు అని అడిగాను. అడిగితే మీరు మారరానని అమ్మాయిన నన్ను కడుపు మీద కాలుతో తన్నాడు. అప్పటికే నేను స్పృహ లేకుండా పడిపోయాను. బ్లీడింగ్ అవుతా అనింది. రాత్రి నీ డిశ్చార్జ్ చేసి పంపించేశారు. ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నాను నేను. 11 రోజులు హాస్పిటల్లో ఉన్నాను. అబ్జర్వేషన్లో పెట్టినారు. బ్లీడింగ్ అవుతూ ఉంటే 9వ నెల ప్రెగ్నెన్సీ నేను. 10వ తేదీ ఈ నెల 20వ తేదీ డేట్ ఇచ్చారు, డెలివరీ డేటు. బ్లీడింగ్ పోతుందని నన్ను అక్కడ అడ్మిట్ చేశారు. మేడం వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టారు నన్ను. నిన్న నన్ను డిశ్చార్జ్ చేశారు. స్పృహలో లేను నేను. బ్లడ్ కావాలా అమ్మాయికి, బ్లడ్ ఎక్కియాలా, అందాక స్పృహలోకి రాదు అంటే మా ఇంటి ఆయన వచ్చి ఇచ్చారు. కోడూరు ఎస్ఐ గారి మీద చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అక్కడికి వెళ్తే న్యాయం మాకే న్యాయం జరగలేదు. ఊరికే నన్ను పిలిపించి కొట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ఎవరు కొట్టారు? ఎవరు కొట్టారు?
ఎస్ఐ గారు కొట్టారు నన్ను.
పేరు?
డాక్టర్ నాయక్ ఆయన పేరు, ఎస్ఐ. మీ ఇంటి ఆయన ఇలాగా స్టేషన్ పిలిపించి కొట్టారమ్మా, మీరు రావాలి, మేము మాట్లాడాలి మీతో అని పిలిపించారు. నేను వెళ్ళి అడిగిన దానికి మీరు మారరానని మా మీద చేయి చేసుకున్నారు. నేను దేనికి సార్, ఎందుకు సమాధానం కూడా చెప్పకుండా చేయి చేసుకుంటున్నారు అనే లోపలే ఆయన నన్ను కొట్టేశాడు. అప్పటికే నాకు బ్లీడింగ్ అయిపోతుంది. కడుపు మీద తన్నాడు కాలుతో సారు. బ్లీడింగ్ అవుతూ ఉంటే మా ఇంటి ఆయన ఇదేదో పరిస్థితి బాగలేదని నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు అడ్డగించుకున్నారు. కానీ మా ఇంటి ఆయన గొడవ చేసి మా భార్యను ముందు ముఖ్యంగా నేను హాస్పిటల్లో చేసిన తర్వాత ఏదన్నా ఉంటే నేను మాట్లాడతాను అన్నాడు. కానీ ఆయన ఏరే వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకొని మాదిరిగా ఆయన మీద చేయి చేసుకున్నారు.
అమౌంట్
వాళ్ళ దగ్గర తీసుకున్నారని నాకు తెలిసింది. సారే అన్న, అక్కడ కానిస్టేబుల్ సార్ ఉన్నాడు ఒకడు, ఆయన చెప్పారు నాకు, ఈ మాదిరిగా కొట్టించారు మా వాళ్ళు, వాళ్ళకి పార్ట్నర్షిప్ కావాలి అంట. అంటే మేమేదో తిని తినక మేము పేదవాళ్ళమే సార్, తిని తినక ఏదో 10 రూపాయలు ఎత్తి పెట్టుకొని మేము ఛానల్ పెట్టుకొని ఉన్నాం. ఆ ఛానల్ గురించి సరిపోని వాళ్ళకు మేము పార్ట్నర్షిప్ ఇవ్వాలని వాళ్ళు కొట్టించారు సార్.
ఆ channel.
STV AV Telugu news.
STV
AV Telugu channel.
దాని సిఇఓ గారు ఎవరు?
సిఇఓ ఎవరు?
మీ పేరు?
దార్ల ఆనంద్ బాబు.
ఆనంద్.
సో మీరు 2022 నుంచి మీరు రన్ చేస్తున్నారు.
అయిపోయిందా?
నా పేరు చౌడవరం సుబ్బనరసయ్య. నేను సమతా సైనికులు ఉమ్మడి కడప జిల్లా అధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నాను. ఓలారపల్లి మండలం చంద్రాస్పూర్ గ్రామానికి చెందిన దార్ల సారమ్మ అనే ఆవిడ దార్ల ఆనందబాబు అని ఆయన్ను వేరే సమస్య పైన పోలీస్ స్టేషన్ తీసుకొని పోయినారు. పోలీస్ స్టేషన్ తీసుకుని ఎవరు లేకుండా అది అప్పుడే పోయేటప్పటికి అతని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నాయక్ గారు ఆయన మీద ఏదో కక్ష కట్టి ఆయన కొట్టినాడు. కొట్టిన తర్వాత వాడుండే కానిస్టేబుల్ కానీ ఇంక ఫోన్ చేశాడమ్మా, మీ ఆయన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మీ ఆయన కొట్టినారమ్మా, తొందరగా రమ్మని చెప్పని ఎస్ఐ గారు కానిస్టేబుల్ చెప్తే ఈమె అక్కడికి వెళ్ళింది. ఈమె అక్కడికి వెళ్ళి మా భర్త ఏం తప్పు చేశాను కొట్టినారు సార్ అని చెప్పానంటే, ఈమెను మాల్దానా నిన్ను ఊరికి రమ్మన్నారని చెప్పి ఆయన బూతు మాట మాట్లాడి ఆమె ప్రెగ్నెన్సీ అయినా కానీ ఆమెను కాలుతో తన్నాడు. తన్నేటప్పుడు అక్కడే పడిపోయింది. ఆమె పడిపోయిన తర్వాత మళ్ళీ ఆమెకి ఏమైనా జరిగితే పోలీస్ స్టేషన్కి ఏమైనా ఇబ్బంది పడతారని అప్పుడప్పుడు మళ్ళీ అంబులెన్స్ తీసుకొచ్చుకొని తిరుపతి తీసుకోపోయినారు. ఒక ఆడకూతురు భర్తని వేధించడమే కాక ఒక ఆడకూతురు తీసుకుపోయి సపోర్ట్గా పోతే ఆమె కొట్టడం చాలా అన్యాయం. ఒక పవర్ఫుల్ పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐగా ఉండే వ్యక్తి నాయకని ఆయన ఈ మాదిరి దారుణంగా ఒక లేడీని కొట్టడం ఎంతవరకు సమంజసం కాదని మేము భావిస్తున్నాము. ఇలాంటి తప్పులు ఎక్కడ జరగకుండా ఆమెకు న్యాయం జరగాలని చెప్పని మేము పత్రిక ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇదే విషయం ఇతను న్యాయం చేయకుండా డైరెక్ట్ హోమ్ మినిస్టర్ గారికి నేను పోయి ఆయనకు న్యాయం చేయాలని మేము అన్ని దళిత సంఘాలు ఆమె సపోర్ట్గా నిలబడి ఆమెకు న్యాయం చేయాలని కోరుకుంటాము. జై భీమ్, జై సమతా సైనిక దళం.